శ్రీ గురుదత్త జై గురుదత్త. దత్తక్షేత్రం ముక్కెళ్ళపాడు గ్రామం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి మన దత్తక్షేత్రంలో జరిగే పనుల గురించి అయితే వివరంగా అయితే చూద్దాం. మనకి ముందు వీడియోలో అయితే ఏదైతే మన సిద్ధాంతి గారు వచ్చింది, అదేవిధంగా శంకుస్థాపన, అదేవిధంగా ముగ్గు పోసినది, దాని తర్వాత వచ్చేసి గుంతలు తీసింది జేసీబీతో, తర్వాత బెడ్ కాంక్రీట్ కావచ్చు, పిల్లర్స్ నిలబెట్టింది, ఇవన్నీ అయితే ముందు వీడియోలలో అయితే ఉన్నాయి. వాటిని ఒకసారి అయితే చూడండి. అదేవిధంగా ఈ ఏదైతే భీములు పోసారు కదా, నేల భీములు అయితే మొత్తం అయితే పోయడం అయితే జరిగింది మన దత్తక్షేత్రంలో. అయితే వాటికి సంబంధించినవి పోసిన తర్వాత అయితే నిన్న పోసారు కాబట్టి నిన్నటి వీడియోలో అయితే చూశారు కదా. ఈరోజు ఏంటంటే ఆ వర్కర్స్ వచ్చేసి ఏదైతే రేకులు అడ్డం పెట్టారు కదా భీముకి, నేల భీములకి, ఆ రేకులను అయితే తీసి వేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఏంటంటే ఆ వర్క్ తర్వాత వాళ్ళు ఏదైతే ఇది మొత్తం అయితే ఒకసారి మొత్తం ఏదో బీ నేల భీములన్నీ పోసారు కదా, ఆ పోసిన తర్వాత ఏంటంటే ప్రతి ఒక్క లైన్కి అయితే దారం కట్టుకొని కొలతలు అయితే కొలుచుకోవాలన్నారు. సో దానికోసం ఏంటంటే ఈ రేకులను అయితే ఊడదీయడం అయితే జరిగింది. ఇగోండి మొత్తం రేకులు తీసి అయితే ఇక్కడైతే వేయడం అయితే జరిగింది. చూసే ఒకసారి అయితే చూడండి, మనకి ఏదైతే నేల భీములు పోసారో పోసిన తర్వాత ఈ రేకులన్నీ ఇక్కడైతే ఊడదీసేశారు. ప్రతి వీడియోలో అయితే మనం ప్రతిరోజు జరిగే వర్క్ని అయితే పెడుతూ ఉన్నాం మనం. ఒకసారి ఏంటంటే మీరు ఈరోజు ఈ వీడియో చూసే వాళ్ళు అయితే ముందు వీడియోలో కూడా ఒకసారి అయితే చూడండి తప్పకుండా. అదేవిధంగా మీకు మీకు తెలిసిన వారికైతే మన యొక్క దత్తక్షేత్రానికి సంబంధించిన ఛానల్ని అయితే వాళ్ళకైతే పంపించండి. మన క్షేత్రం ఏ విధంగా ప్రతిరోజు ముందుకు సాగుతుంది అనే దాని గురించి కూడా వాళ్ళకి కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసి మన దత్తక్షేత్రం గురించి అయితే ప్రతి ఒక్కరికైతే చెప్పండి. ఇక్కడ వచ్చేసి మా మేస్త్రులంతా ఈ రోజు ఈ రోజు వరకు జరిగిన పని అయితే బాక్సులు ఓడ తీశారు కదా, ఆ బాక్సులను అయితే మినీ లారీలో అయితే వేసి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ జరిగిన పనులన్నీ చూశారు కదా ఈరోజు. అదేవిధంగా ఈ వీడియోని అయితే మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వారి చేత కూడా మన దత్తక్షేత్రానికి సంబంధించిన ఛానల్ని అయితే యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయించండి. అదేవిధంగా మన దత్తక్షేత్రానికి ఈ దత్తక్షేత్రము ఇటుకలు ఇసుకలతో మాత్రమే కట్టుబడేది కాదు, భక్తుల యొక్క భక్తి, నమ్మకము, ప్రేమతో నిలబడే దివ్య స్థలం ఇది. మన కష్టాల్లో దత్తుడు మనకు దారి చూపాడు, మన ప్రార్థనలను ప్రతిసారి స్పందించాడు. ఈరోజు ఆ దత్తుని ఆలయ నిర్మాణానికి మన వంతు సేవ చేయాల్సిన సమయం వచ్చింది. ఎంత ఇచ్చామన్నది ముఖ్యం కాదు, భక్తితో ఇచ్చామా అన్నదే ముఖ్యం. ఒక్క రూపాయి అయినా సరే దత్తుని నామంతో ఇచ్చే విరాళం వెయ్యి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది అని మన శాస్త్రం చెబుతుంది. ఈ పవిత్ర కార్యంలో మీరు కూడా భాగస్వాములు కావాలని వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. దత్తుడి ఆలయం భక్తులందరి ఆలయం. మీ సహాయం దత్తు.